ఇప్పట్లో ఏది స్వచ్ఛంగా ఉండట్లేదు ఆహారం దగ్గర నుండి ఉపయోగించే వస్తువుల వరకు కలుషితం కావడం నాణ్యత లేకపోవడం గమనిస్తూనే ఉంటాం మనిషికి ఎంతో అవసరమైన ఆహారం గాలి నీరు చాలా దారుణంగా తయారవుతున్నాయి ముఖ్యంగా నీటి ద్వారా చాలా రోగాలు వ్యాప్తి చెందుతాయి కాబట్టి తాగే నీటి విషయంలో చాలామంది జాగ్రత్తలు తీసుకుంటారు భూగర్భ జలాలు కూడా చాలా దారుణంగా తయారైన పరిస్థితులు ఇప్పుడంతా ఫిల్టర్ వాటర్కు అలవాటు పడ్డారు అయితే ఫిల్టర్ వాటర్ గురించి ఆరోగ్య నిపుణులు షాకింగ్ నిజాలు బయటపెట్టారు ఆరోగ్యానికి మంచిదని డబ్బు పెట్టి మరి కొనుక్కొని తాగుతున్న ఈ ఫిల్టర్ వాటర్ వల్ల కలిగే నష్టాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం నీళ్లలో సూక్ష్మ పోషకాలు ఉంటాయి ఇవి శరీరానికి చాలా మేలు చేస్తాయి కానీ నీటిని ఫిల్టర్ చేయడం వల్ల నీటిలో ఉండే ఖనిజాలు లవణాలు తొలగిపోతాయి దీని కారణంగా జబ్బులు వచ్చే ప్రమాదం పెరుగుతుంది సూక్ష్మ పోషకాలు మనిషి శరీరానికి చాలా తక్కువ మొత్తంలోనే అవసరమవుతాయి కానీ నీటిని ఫిల్టర్ చేయడం వల్ల శరీరానికి కావలసిన కాసిన్ని సూక్ష్మ పోషకాలు కూడా లభించవు వీటి లోపం వల్ల ఎముకలు బలహీనపడ్డం ఎముకలకు సంబంధించిన వ్యాధులు రావడం జరుగుతుంది సూక్ష్మ పోషకాల లోపం వల్ల గుండె జబ్బులు మధుమేహం వచ్చే ప్రమాదం ఎక్కువవుతుంది అదేవిధంగా జీర్ణాశయంలో కూడా సమస్యలు ఏర్పడతాయి